మీ ఆలోచనలు గొప్పగా, RICH గా, ఉన్నతంగా ఉంటే మీ విధి రాతను మీరే మార్చేయగలరు. ఉన్నతంగా ఆలోచించండి, కోటీశ్వర్లు అవ్వండి. ఆలోచనల ద్వారానే మనకి ప్రపంచంలో అవకాశాల వెల్లువ, ఆపర్చునిటీస్ మనకు వస్తాయి. ఈ విధంగా విజయవాడలో జూలై ఇరవై ఏడో తారీఖున మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు సండే. ఆ విజయవాడకి ఇంట్రెస్ట్ ఉన్నవాడు, ఆ సరౌండింగ్ వాడు కాంటాక్ట్ చేయండి, ఎన్రోల్ చేసుకోండి. అలాగే ఆగస్టు మూడో తారీఖున హైదరాబాద్ లో క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. హైదరాబాద్ లో ఇంకా ఇంట్రెస్ట్ గా ఎవరైనా ఉంటే కనుక మీ పేర్లు నమోదు చేసుకుని బుక్ చేసుకోండి. ఈ క్లాసెస్ కాకుండా personal classes one to one కూడా మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. ఫ్యామిలీ కూడా డైరెక్ట్ గా రావచ్చు. ఇంకా ఏ దేశంలో ఉన్నా ఆన్లైన్ ద్వారా పర్సనల్ గా మీకున్న ఇష్యూస్ ని బట్టి మీరు మీ సమస్యలకి విడిగా కూడా క్లాస్ జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశాలన్నీ వినియోగించుకోండి. సబ్జెక్ట్ లోకి వెళితే, మన ఆలోచనలు RICH గా, గొప్పగా, ఉన్నతంగా ఉండడం ద్వారా మన సబ్ కాన్షియస్ మనసు మనం ఏమి రిలీజ్ చేసామో ఆ గొప్పగా, ఉన్నతంగా ఒక స్పెషల్ పర్సన్ గా ఎదగటానికి కావాల్సిన ఆ బ్లూ ప్రింట్స్ అన్ని కూడా విశ్వంలోకి పంపిస్తుంది. ఆ పంపించే బాధ్యత ఎవరిది? మనది. రైతు ఏ పంటని నాటుతాడో, ఏ విత్తనాలు వేస్తాడో ఆ పంట వస్తుంది. మన సబ్ కాన్షియస్ మనసు అనే పంటలో మీరు ఏ విత్తనాలు, ఏ RICH RICH ఆలోచన నాటుతారు, ఎలా నాటాలి, అవన్నీ తెలుసుకుందాం. ఇక్కడ మీరు ఉన్నతంగా ఆలోచించటానికి మీరేం చేయాలి? ఏవైతే నిజమైనవో, ఏవైతే నిజాయితీతో కూడుకున్నవో, ఏ అంశాలైతే న్యాయబద్ధమైనవో, ఏవైతే స్పష్టమైనవో, ఏవైతే అందమైనవో, ఏవైతే మిమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తావో, ఏవైతే మంచివో, చెప్పుకోదగ్గవో వాటినే, ఆ సద్గుణాలని మీరు ఎన్నుకోవాలి. ఎక్కడైతే ప్రశంసలు కురిపించడానికి అవి పనికొస్తాయో, మిమ్మల్ని ప్రశంసల వర్షం కురిపించేలాగా ఆ అంశాలు ఉంటాయో, ఆ గొప్ప అంశాలనే, ఆ గొప్ప ఆలోచనలనే మీరు ఎన్నుకోవాలి. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, నిధి నిక్షేపాల నిలయం మీలోనే ఉంది. మీ హృదయం కోరుకున్న దానికి తిరిగి అది మీకు రాబడుతుంది. మీ ఆలోచనని అలా చూసుకోండి. అది ఫస్ట్. రెండో పాయింట్, అన్ని కాలాల్లోని గొప్ప వ్యక్తుల వద్ద ఆ ఉన్నటువంటి గొప్ప రహస్యం ఏంటంటే, వారి సబ్ కాన్షియస్ మనసులో ఉన్న అంతులేని శక్తులను వారు తేరిపారా చూడటం, ఆ శక్తులకు ఈ విలువైన సంపన్నుల ఆలోచనలను పదే పదే బ్లూ ప్రింట్ తీసుకునేలాగా మననం చేయటం.
అది మీరు కూడా చేయవచ్చు. అందుకే వాళ్ళు RICH అయ్యారు, గొప్ప గొప్ప వాళ్ళు. మూడో పాయింట్, మీ సబ్ కాన్షియస్ మనసు వద్ద అన్ని సమస్యలకు సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. నిద్రపోవటానికి ముందు మీరు మీ సబ్ కాన్షియస్ మనసుకు ఒక ఫ్రెండ్ లాగా గొప్పగా, నేను ఉదయం ఫోర్ ఓ క్లాక్ లేవాలి, నేను మెడిటేషన్ చేసుకోవాలి అని మీరు ప్రేమతో చెబితే సరిగ్గా అదే సమయానికి ఆ సబ్ కాన్షియస్ మనసు మిమ్మల్ని మేల్కొల్పుతుంది, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. నాలుగో పాయింట్, సబ్ కాన్షియస్ మనసులో మీ శరీరం మొత్తాన్ని నిర్మించే శక్తి ఉంది దానికి. అంటే సబ్ కాన్షియస్ మనసు మీ శరీరానికి నిర్మాత లాంటిది. అది మీ శరీరాన్ని నయం చేయగలదు, ఏ వ్యాధినైనా నయం చేయగలదు మీరు నమ్మితే. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీరు చక్కటి ఆరోగ్యం అనే ఆలోచనతో మీరే ఆ మనసును జోకొట్టాలి. మీ సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది? నిజాయితీ గల సేవకుడిగా మీ మాట వింటుంది. అలా అనేక మంది నయమయ్యారు. డాక్టర్లు చేతులు ఎత్తేస్తున్న వాళ్ళు కూడా సబ్ కాన్షియస్ మనసు నన్ను నయం చేస్తుంది అంటూ ఆరోగ్యకరంగా మీ ఆలోచనలు దానికి ఆ బ్లూ ప్రింట్ అందించినప్పుడు ఖచ్చితంగా ఆరోగ్యవంతులు చేస్తుంది. తర్వాత ఐదో పాయింట్, ప్రతి ఆలోచన ఒక కారణం, ప్రతి స్థితికి ఒక ఫలితాన్ని ఇస్తుంది సబ్ కాన్షియస్ మనసు. అంటే ఆ ఆలోచన అంత RICH గా మీరు ఇచ్చినప్పుడు, ఆ ఫలితం నాకు అనుకూలంగా వచ్చేసిందని మీరు నమ్మినప్పుడు అది తప్పకుండా నెరవేరుస్తుంది. ఆరో పాయింట్, మీరు ఒక బుక్ రాయాలనుకుంటే, అది అత్యంత అద్భుతంగా ఉండాలి అనుకుంటే, అది చదివిన వాడి ప్రశంసలు మిమ్మల్ని కురిపించాలనుకుంటే, అది పేరు ప్రఖ్యాతులు రావాలనుకుంటే, మీరు ప్రేమపూర్వకంగా ఆ ఆత్మకు దాన్ని మీరు తెలియచేస్తే ఈ ప్రపంచంలో మీకు పేరు ప్రఖ్యాతులు వచ్చేలా చేస్తుంది. ఏడో పాయింట్, ఇప్పుడు మీరు ఒక ఓడను నడుపుతున్న కెప్టెన్ అనుకోండి. అంటే ఒక సముద్రంలో, ఒక నదిలో ఒక షిప్ నడిపే వ్యక్తిని ఏమంటారు? కెప్టెన్ అంటారు. ఆ కెప్టెన్ ఎలా ఆ పడవ నడిపించాలో ఆ మిగతా వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళు ఆ కెప్టెన్ ని అనుసరించి ఆ విధంగా ఆ షిప్ ని నడిపిస్తారు. ఇక్కడ మీ సబ్ కాన్షియస్ మనసు, ఆ మనసుకు మీరు ఒక కెప్టెన్. నాకు ఇది కావాలి, నేను రేపొద్దున భవిష్యత్తులో ఇలా అవ్వాలి, నా జీవితం ఎంత బాగుండాలో, ఏ ప్లేస్ లో నేను ఎదుగుతానో, పేరు ప్రఖ్యాతులు వస్తాయో, ఎలాంటి ఇల్లు అయితే నాకు మంచిదో, ఏ ఇంట్లో నేను అభివృద్ధి చెందుతానో, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ని నేను చేసుకుంటే ఒక ఫ్రెండ్ గానా, లేకపోతే లైఫ్ లోకి ఆహ్వానించటమా, what ever it is, లేకపోతే బిజినెస్ లో పార్ట్నర్ గానా, ఎలా కోరుకుంటున్నారో, ఏ వ్యక్తి అయితే నా జీవితానికి అద్భుతాలు జరుగుతాయో ఆ వ్యక్తిని చూపిస్తావు అని మీరు ప్రేమతో నమ్మితే ఆ వ్యక్తి మీ జీవితంలోకి వస్తుంది, అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే. నెక్స్ట్ పాయింట్ ఎనిమిది, మీ సబ్ కాన్షియస్ మనసు ఎప్పుడు మీ మాట వింటుంది. మీ మనసు మీ మాటల్ని గట్టిగా పట్టుకుంటుంది. అది మీకు డబ్బు అందకుండా చేయాలనుకుంటే నా దగ్గర డబ్బు లేదు డబ్బు లేదు అంటుంటే ఓహో నీకు డబ్బు వద్దా అని చెప్పి ఆపేస్తుంది. నేను సంపన్నుడనే పదే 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 అరిచే ఆలోచనలను నిద్ర పట్టేదాకా నిద్రలో సంపద డబ్బు అంటూ ఉచ్చరిస్తూ పడుకుంటే మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తుంది. మీ మాటలే అది కెప్టెన్ గా విధి నిర్వహణ చేస్తుంది. కాబట్టి మీరేం మాట్లాడుతున్నా జాగ్రత్తగా మాట్లాడండి, గొప్పగా మాట్లాడండి. మీరు విలువైన వ్యక్తులుగా, వెలకట్టలేని వ్యక్తులుగా మిమ్మల్ని మీరు ప్రశంసలు కురిపించుకోండి. తొమ్మిదో పాయింట్, ఈ జీవితం అనేటువంటి అద్భుతమైనటువంటి ఈ సృష్టి ఏదైతే జరిగిందో, ఇప్పుడు ఏమైతే జీవించి ఉన్నారో, ఈ నెక్స్ట్ లైఫ్ అంతా ఎలా ఉండాలో కర్త కర్మ క్రియ అంతా మీరే డిజైన్ చేయాలి. దాన్ని సబ్ కాన్షియస్ మనసుకు అందించాలి. అప్పుడు మీ సుప్త చేతనాత్మక మనసు అంటే తెలుగులో సుప్త చేతనాత్మక మనసు అంటాం, ఇంగ్లీష్ లో సబ్ కాన్షియస్ మనసు అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, సోల్ అంటాం, తెలుగులో ఆత్మ అంటాం, నిధి నిలయం అంటాం, దివ్యవాణి అంటాం, దివ్య శక్తి అంటాం, దివ్య జ్యోతి అంటాం, అంతరాత్మ అంటాం. ఇలా ఎన్నో పేర్లు, మొత్తం కన్ఫ్యూజ్ అవ్వద్దు, అన్ని అదే పేర్లు. రకరకాల సమయాల్లో రకరకాల విధంగా దాన్ని పిలుస్తూ ఉంటాం. మీ ఇంట్లో మీ పాపకి మీ బాబుకి ముద్దు పేర్లతో పిలుస్తారు. అలా మనకి క్యూట్ గా పిలుచుకోవటానికి ఈ పేర్లన్నీ ఉంటాయి. అలా మీరు మీ యొక్క దైవ శక్తికి నాకు జ్ఞానాన్ని ఇవ్వమని, ప్రపంచంలో నేను గొప్పగా ఎదగటానికి మార్గాలను చూపించమని ఒక ఫ్రెండ్ లాగా మీరు ఆదేశిస్తే అది తప్పకుండా నెరవేరుస్తుంది. ఈ విషయాలను మీరు నమ్మాలి. అపనమ్మకంతో చేస్తే ఏది కూడా పనిచేయదు. గొప్ప గొప్ప ఆలోచనలు చేసిన వాళ్ళంతా కూడా సైంటిస్టులు అయ్యారు, రాజకీయ నాయకులు అయ్యారు, మహానుభావులు అయ్యారు, విలువైన వ్యక్తులు అయ్యారు, జ్ఞానులయ్యారు. కాబట్టి మీరు ఏ ఏ ఎంచుకుంటున్నారో ఆ మార్గం పట్ల స్పష్టమైన అవగాహన ఉండాలి. దాన్ని తెచ్చి ఇవ్వమని, నువ్వు ఇస్తావని నేను నమ్ముతున్నానని పదే పదే ప్రేమతో మీరు ఆ చిత్రాలను, ఆ విజువలైజేషన్ ని, ఆ అడ్వాన్స్డ్ మెడిటేషన్ ని, ఆ క్రియేషన్ బుక్ లో రాసుకున్న కోరికలను, ఆ అడ్వాన్స్డ్ హో పోనో పోనోలో శుద్ధి చేసే కార్యక్రమాలన్నీ మీరు మీ ఆత్మకు చూపించినప్పుడు, చెప్పినప్పుడు మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. అతి ముఖ్యమైన ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒక వార్నింగ్ లాంటిది అనమాట. ఎవరైనా అపరిచిత వ్యక్తులు కొత్త నెంబర్లతో మీకు మన గ్రూప్ లో, యూట్యూబ్ లో వస్తున్న ఈ వీడియోలో నెంబర్లు కాకుండా మీకు అపరిచిత వ్యక్తులు కాల్ చేస్తే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి మెసేజ్ రిప్లై ఇవ్వద్దు. మీరు చేయాల్సిందే ఆ నెంబర్ని బ్లాక్ చేయడం. ఏ టూల్ వాడి గురువే మాట్లాడినట్టు కొన్ని వస్తున్నా కానీ, ఫోటో పెట్టుకుని కాల్ చేస్తున్నా కానీ తొందరపడి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వద్దు, వాటిని నమ్మవద్దు. నెలంతా మెడిటేషన్ చేపిస్తాం, చీఫ్ గా చెప్తాం. ఇలా రకరకాల వ్యక్తులు రకరకాల స్కాముల్లో వాళ్ళ యొక్క ఆలోచనలను క్రియేట్ చేస్తున్నారు. ఈ గ్రూప్ లోకి రిక్వెస్ట్ చేసి బతిమలాడి ప్లీజ్ సార్ యాడ్ చేయమని యాడ్ చేయించుకున్న తర్వాత వాళ్ళు ఒక రకమైనటువంటి వాళ్ళ యొక్క అంత తెలివితేటలని వాడుకుంటున్నారు. అలాంటి వాడిని మనం బ్లాక్ చేయడం జరుగుతుంది. గ్రూప్ నుంచి కూడా డిలీట్ చేస్తున్నాము. ఎవరైనా మీకు అర్ధరాత్రులు మెసేజ్ పెట్టినా, గురువు అసిస్టెంట్లు అని చెప్పినా, ఇంకేమైనా చెప్పినా ఇలాంటి వాటికి మీరు ఎలాంటి పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వద్దు, నమ్మకండి. అవన్నీ కూడా ఫేక్. మన నెంబర్ల నుంచి ఎవరికి కాల్ చేయరు. ఏదైనా క్లాస్ కి టైం అవుతున్నప్పుడు ఆ క్లాస్ కి అటెండ్ అవడానికి ఒకవేళ టైం కొంచెం వెయిట్ చేయాల్సి వస్తే ఒకరు కాల్ చేస్తారు. అది కూడా క్లాస్ గురించి, క్లాస్ టైం అయింది వస్తున్నారా లేదా అని, అంతే తప్ప వేరే మనం గ్రూప్ లోనే మెసేజ్ పెడతాం. ఆ గ్రూప్ లో వేరెవరు మెసేజ్ చేయకుండా మనం సెక్యూరిటీ ఏర్పాటు చేస్తాం. వేరెవరు మళ్ళీ హాయ్ అని కానీ, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళ బర్త్డే విషయాలు, లేకపోతే పెళ్లి విషయాలు, ఇంకా మార్కెటింగ్ ఎంత చేయకుండా కట్టడి చేయడానికి మీరు గ్రూప్ లో ఎవరు కూడా మెసేజ్ చేయడానికి అవకాశం లేకుండా చేసాం. మనం పెట్టిన వీడియోస్ మాత్రమే చూడాలి. గురువు వాయిస్ రికార్డ్ ఏం పెట్టారో ఆ ఆన్లైన్ మెడిటేషన్ గురించి కానీ, క్లాసెస్ గురించి కానీ, ఇంకా స్పెషల్ గా నిర్వహించే కొన్ని క్లాసెస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వాయిస్ రికార్డు గురువు ఒక్కరే మాత్రమే మీకు వీడియోస్ చేయటం, అందులో గ్రూప్ లో పోస్ట్ చేయటం జరుగుద్ది. వేరే ఇతరులు ఎవరిలో కూడా అందులో వేరే ఏం పెట్టకుండా మనం కట్టడి చేసాం, అలా సెక్యూరిటీ తీసుకున్నాం. కానీ వాళ్ళ సొంత నెంబర్ల నుంచి మీకు పెట్టి గురువు పేరు చెప్పి మీకు అలా చేస్తే ఆ నెంబర్లు అన్ని బ్లాక్ చేయండి. అది అర్థం చేసుకోండి. ఏ రకంగానూ కూడా మీరు ఏ ఎందులో ఏ విషయాలు చెప్పినా దేనికి కూడా మీరు రిప్లై ఇవ్వద్దు, అది ఇమీడియట్ గా బ్లాక్ చేయండి.